ఆర్ట్స్ కాలేజ్ మునాంగ యాభై కేక్ కాటు దాదాపు.
రేవంత్ అన్న నాయకత్వం. లాంగ్ లివ్ రేవంత్ అన్న. Long live, long live. Long live Revanth అన్న. Long live, long live. Long live Revanth అన్న.
Long live, long live.
Happy birthday Revanth అన్న. Happy birthday Revanth అన్న. లాంగ్ లివ్ రేవంత్ అన్న. Long live, long live. Long live Revanth అన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Long live, long live.
విద్యార్థుల పాలిట భవితకు ఆశాజ్యోతి, నిరుద్యోగుల కష్టాన్ని ఈరోజు చూసి ఉద్యోగాలు అందిస్తున్నటువంటి గొప్ప సంక్షేమ వారధి, ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదవారికి సన్న బియ్యం అందిస్తున్నటువంటి దేవుడు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నటువంటి మహిళా అన్నయ్య లాంటి వాడు, సోదరి సోదరుడు, రైతులకు రుణమాఫీ చేసినటువంటి, రైతులకు అండగా ఉన్నటువంటి రుణదాతకుడు, గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన అభిమాన నాయకుడు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి 57వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఓయూ ఆర్ట్స్ కళాశాల ముందు ఓయూ విద్యార్థి నాయకుడు కృష్ణ ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి 57వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రజా పాలకుడు నిత్యం ప్రజల కోసం, ప్రజా కోసం పాటుపడు, సంక్షేమ ఫలాలను ప్రతి గడపకు అందించిన గొప్ప నాయకుడు ఎవరైనా ఉంటే కేవలం మన రేవంత్ రెడ్డి. పేదవాడి ఇంట్లో ఉచిత విద్యుత్, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, రైతులకు రుణమాఫీ కానీ, రైతు భరోసా పేరిట సన్నాలకు మరి బోనస్ ప్రకటించిన విషయంలో కావచ్చు కానీ, అనేక సంక్షేమ పథకాలు అందించినటువంటి గొప్ప నాయకుడు దేశంలో ఉన్నారంటే కేవలం మన ముఖ్యమంత్రి, ప్రజానాయకుడు, ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గత పాలకులు 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం పూర్తిగా దోచేస్తే, ఈ 20 నెలల్లో అధికారంలోకి వచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాల్పడతా ఉన్నాడు. ఏ విధంగా తీర్చాలి, ప్రజా సమస్యలు ఏ విధంగా పాలననే ఉండాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు అందిస్తా ఉన్నా. ఈ రోజు భారతదేశంలోనే ఏ బీసీలకు ఇవ్వాలని చెప్పేసి.
పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాడు. బీసీల పక్షపాతి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, హరిజన గత ముఖ్యమంత్రి చూస్తే కేవలం ఒక కులం వారికి వేయడం జరిగింది. అందరి బాగు, అన్ని వర్గాల మెప్పు కోసం ఈరోజు.